సురేఖ గారిని మన నియోజకవర్గాన్ని తీసుకొచ్చి, మన నియోజకవర్గంలో ప్రాచీన దేవాలయాలు చాలా ఉన్నాయి, కానీ ఆ ప్రాచీన దేవాలయాలు మనుగడ అనుకున్న స్థాయిలో జరగడం లేదు. ఎట్లయితే ఒక యాదగిరిగుట్ట ఉందో, ఎట్లయితే వేములవాడ ఉందో, ఎట్లయితే జోగులాంబ దేవాలయం ఉందో, మన దగ్గర కూడా రాకంచెర్ల లోపల నరసింహస్వామి దేవాలయం అనేది ఎంతో ప్రాసిద్ధ్యం కలిగినటువంటి, ఎంతో వెనకటి నుంచి నేను చిన్న ఉన్నప్పుడు రేడియో ఎటువంటి రాకంచెర్ల కీర్తనలు అని వస్తున్నాయి. అసలు కీర్తనలు మటుమాయమైపోయినాయి, ఎక్కడ ఇంటలేము, రావడం లేదు, ఎక్కడ కూడా వినడం లేదు. ఆ దేవాలయాన్ని కూడా కూలగొట్టేసారు గత ప్రభుత్వం లోపల. అది ఇంతవరకు అది యాభై లక్షలు ఫండ్ వస్తుందని చెప్పన్నారు, అది అక్కడనే ఆగున్నది. అదేవిధంగా మన దగ్గర ఏకశిలా పర్వతం పాంబండ రామలింగేశ్వర స్వామి అసలు ఎక్కడా లేదు. ఏకశిలా పర్వతం ఒక దగ్గర దగ్గర ఒక వంద ఎకరాలలో పర్వతాలు ఉన్నాయి. ఒక యాభై ఎకరాలు ఒక పర్వతం ఉంది, ఇంకోటి యాభై ఎకరాలు ఇంకోటి ఉన్నది పక్కన. చూస్తే రోడ్డు మీద కేవలం బండి చెల్లబోతుంది. కానీ అది కేవలం మనము శివరాత్రికి, ఉగాదికి భక్తులు చాలా గ్రామాల నుంచి, కర్ణాటక నుంచి కూడా భక్తులు వస్తారు అక్కడ. మళ్ళీ తర్వాత మళ్ళీ జనం ఉండరు అక్కడ. అంటే జనం ఉండాలంటే వాళ్ళకి వసతులు కావాలి, భక్తులకు వసతులు కావాలనే ఉద్దేశంతో నేను రేపు మన ఎవరైతే మనకు మూడు వేల రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఇచ్చిందో కొండ సురేఖ గారు, తను ఈ యొక్క దేవాలయ శాఖ కూడా తనే చూస్తున్నారు. తను ఒకసారి వచ్చి తనను చూడాలని, ఆ దేవాలయాన్ని చూడాలని పిలుస్తాం. ఆ దేవాలయాన్ని చూసి ఆ దేవాలయానికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయాలి. ఆ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఒక యాభై కోట్లు వంద కోట్లు పెట్టి దశల వారీగా అయినా పర్లేదు, ఇప్పుడు పది కోట్లు వచ్చేసారి పది కోట్లు, ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి మీకు తెలుసు, ఏడున్నర లక్షల కోట్ల అప్పులో ఉన్నాం. జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే జీతాలు టైంకి ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ ఆలయాన్ని కూడా దశల వారీగా డెవలప్ చేయడానికి ఒక రిక్వెస్ట్ తనకి ఇచ్చి అక్కడ నుంచి ఒక రోప్ వే కానీ గెస్ట్ హౌసెస్ కానీ, మనం బండి చేయాల పోతుంటే రైట్ సైడ్లో ఇంకొక గుట్ట వస్తుంది, ఆ గుట్ట పైన డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. చేసి ఇక్కడ కూడా వారికి కావాల్సినటువంటి వసతులన్నీ కూడా రూపకల్పన చేసి ఆ కాలక్షేప మంటపం కావచ్చు, లేకపోతే పూజారు ఉండడానికి వాళ్ళ గృహాలు కావచ్చు, భక్తులకు ఉండడానికి గృహాలు కావచ్చు, అన్ని టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేసి ఈ యొక్క పాంబండ రామలింగేశ్వర స్వామి యొక్క ఆలయ కమిటీని కూడా ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అక్కడ కూడా మైపాల్ రెడ్డి అనే ఒక చురుకైన కార్యకర్త గతంలో నా కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసి అవసరమైతే జైలు కూడా పోయిండు. కాబట్టి అటువంటి కార్యకర్తలకు గుర్తింపు వేయాలని చెప్పి ఆయన చైర్మన్గా డిక్లేర్ చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఆ కార్యక్రమం చేసుకున్న తర్వాత అక్కడే ఆంజనేయులు ముదిరాజ్ మన మార్కెట్ కమిటీ కుల్కచర్లగా ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. కుల్కచర్లలో మెయిన్ రోడ్ మీద ఒక మ్యారేజ్ హాల్ ఉంది, అక్కడే ప్రమాణ స్వీకార కార్యక్రమం అవుతుంది. అది అయిన తర్వాత పరిగికి వచ్చి పరిగిలో పరశురామ్ రెడ్డి తను మన మార్కెట్ యార్డ్లోనే అక్కడే ఒక కార్యక్రమం ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం పెట్టడం జరిగింది. అక్కడ కూడా కార్యక్రమం చేసుకొని అక్కడ ఈ యొక్క స్కూల్ గేమ్స్ ఈరోజు మనం సీఎం కప్ అని చెప్పి ఆటల పోటీలు స్టార్ట్ చేసినాం. దానిలో నియోజకవర్గ స్థాయిలో ఎవరికైతే గెలిచిరో వాళ్ళకు బహుమతుల ప్రదానం కూడా అక్కడే కార్యక్రమాన్ని పెడతాం. పెట్టిన తర్వాత అక్కడి నుంచి మన కుంకులగడ్డకు పోయి ఇక్కడ లంచ్ చేసుకొని తుంకులగడ్డకు పోయేసి ఆ తుంకులగడ్డ దగ్గర ఆరు కోట్ల రూపాయలతో ఒక రోడ్డు వైడెన్ చేసి రోడ్డు, ఎందుకంటే బోటింగ్ చేయాలన్నది నా యొక్క కల. లక్నాపూర్ ప్రాజెక్టులో బోటింగ్ చేయాలన్నది నా కల. గతంలో ఇక్కడనే చేద్దామని చెప్పి చాలా ప్రయత్నాలు చేసిన కొత్త చెరువు, కానీ కొన్ని అసాంఘిక శక్తుల మూలంగా అక్కడ చేయలేకపోయినాం. అయితే ఇక్కడ మీకు అందరికీ తెలుసు, మనం ఆల్రెడీ మినీ ట్యాంక్ బండ్ కింద నేనే లెటర్ ఇచ్చిన నేనే లెటర్ ఇచ్చి దాన్ని చేపించిన వర్క్ అంతా కూడా ఇంకా కొద్దిగా వర్క్ పెండింగ్ ఉంది. ట్యాంక్ బండ్ ఎట్లుందో మన హైదరాబాద్లో అట్లా మొత్తం అట్లే చేయబోతున్నాం. లైట్లు కానీ, కింద పెవిలియన్ కానీ, కూర్చోవడానికి కానీ అన్నీ కూడా అదే విధంగా ట్యాంక్ మినీ ట్యాంక్ బండ్ అంటే మన ట్యాంక్ బండ్ ఎంత ఉందో అట్లా ఈ విధంగా చేసి అక్కడ బోటింగ్ కూడా సౌకర్యం కల్పించి టూరిజం మినిస్టర్ని జూపల్లి కృష్ణారావు గారిని ఇన్వైట్ చేసిన నెక్స్ట్ తొందరలో నేను తీసుకొస్తా. తీసుకొచ్చి ఆయన డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎట్లయితే హరిత భవన్ కట్టినామో మనం కూడా ఒక గెస్ట్ హౌస్ కట్టాలి. ఇక్కడ గెస్ట్ హౌస్ కడితే ఎవరైనా మన దగ్గర టూరిస్టులు వచ్చినా సరే వాళ్ళకి అక్కడ ఉండడానికి వసతి ఏర్పాటు చేయడానికని జూపల్లి కృష్ణారావు గారితో మాట్లాడినాను. తొందరలోనే జూపల్లి కృష్ణారావు గారు తీసుకొచ్చి టూరిజం కూడా బోటింగ్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ విధంగా మన నియోజకవర్గం లోపల చాలా అంటే చాలా టూరిజం డెవలప్ చేసే పరిస్థితులు మన దగ్గర ఉన్నాయి. మైలారం లోపల ఒక గిరిజనుడు అతను వృత్తిరీత్యా ఒక లేబర్ పని చేసుకుంటా పూనా బాంబే పోయి అక్కడ ఉన్నటువంటి పరిచయాలు దాని మూలంగా మంచి పేరు సంపాదించి రాములని ఒక మంచి దేవాలయాన్ని కట్టాడు. అసలు మైలారం పోతే వెంకటేశ్వర స్వామి, మన పరిగి వెంకటేశ్వర స్వామి మన పరిగి టౌన్లో ఉన్నాడు, మళ్ళీ మైలారంలో ఉన్నాడు. రెండు జాగాలలో కనబడుతుంది నాకు. ఎక్కడ పోయినా సరే మనకు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది దేవాలయానికి పోతే. సో అట్లాంటి దేవాలయాలు ఒక పేదవాడు కట్టిండు, కానీ ఆ దేవాలయం కూడా ఇంకా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఈ పరిగి నియోజకవర్గంలో మన గోపాల స్వామి దేవాలయం కూడా ఇక్కడ మన పరిగి లోపల ఉంది, టౌన్ లోపల. దాన్ని కూడా ఏమైంది, దొంగలు పడి వెనకటికి ఆ గోపాల స్వామి దేవాలయం ఉన్న శ్రీకృష్ణుని విగ్రహాన్ని అపహరించుకొని పోయిండ్రు. దాన్ని మళ్ళా అది తీసుకురాలేదు. అయితే అది మన పూజారి ఇంట్లో ఉన్నది. దాన్ని కూడా రేపు కొండ సురేఖ గారి దగ్గర నిధులు తీసుకొని ఆలయాన్ని కూడా పునర్నిర్మాణం చేసి పరిగి టౌన్ లోపల, ఎందుకంటే కృష్ణుని దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి అన్నమాట. అట్లాంటి కృష్ణుని దేవాలయం మన పరిగిలో ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన అక్కడ కౌన్సిలర్ శ్రీనివాస్ పౌర్ ఉండే పొద్దుగాల మన మల్లేష్ కూడా నేను ఒక యాభై వేలు ఇచ్చి అప్పుడు మొత్తం సాఫ్ చేయించిన, మొత్తం సాఫ్ చేసిండు దాన్ని. కానీ ఈ మనకు ప్రభుత్వ పరంగా చేపిస్తేనే మన లాభం అవుతుంది. ఎందుకంటే ఆ యాభై వేలు ఎక్కడ సరిపోవు అని మన వాళ్ళందరూ టౌన్లో అంటున్నారు. కాబట్టి మంత్రి గారితో ఇరవై లక్షలు ముప్పై లక్షలు తీసుకుంటే దాన్ని మంచిగా అన్ని విధాలా డెవలప్ చేయాలని చెప్పి డిజైన్ చేసినాం. దానికి సంబంధించిన భూమి కూడా అన్యాక్రాంతమైనంటే గతం లోపల దాన్ని అమ్మైతే నేనే దాన్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయించిన. గోపాలస్వామిది చంగంలో భూమి ఉంది, దాన్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయించేసిన. కాబట్టి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవాలయాలన్నిటి కూడా దగ్గర దగ్గర సోమన్ గుర్తిలో ఒకటి, మన కంకల్లో ఒకటి, మన యాబాజిగూడెంలో ఒకటి, ఇట్లా ఒక దగ్గర దగ్గర ముప్పై నలభై దేవాలయాలు శాంక్షన్ చేయించిన ఎండోమెంట్ల, గూడూరు కూడా ఇట్లా అన్నీ కూడా శాంక్షన్ చేయించిన. ఇవన్నీ కూడా దీంట్లో కొన్ని కన్స్ట్రక్షన్ అయినాయి, కొన్ని కన్స్ట్రక్షన్ కాలేదు. మన దగ్గర ఏంటంటే అలవాటు, చందాలు వసూలు చేయడం అలవాటు అనమాట. దీనికి జర కాగితం పెన్ను పెట్టి దాని జర ఆఫీస్ చుట్టూ కూడా తిరగాలంటే జర ఓపికలు లేవు మనలో. కాబట్టి అవన్నీ కూడా నేనే ఒక రోజు అందరిని తోలుకొని పోయినా, పోయి ఆడ తిలక్ రోడ్ల ఆఫీస్ కాడ కూర్చొని నేనే అందరూ అప్లికేషన్ నింపిస్తే నలభై శాంక్షన్ అయినాయి. దగ్గర పదో పదిహేనో పూర్తయినాయి, మిగతా అన్ని పెండింగ్.